ఈ సెల్ ఫోన్ ఉంది. ఈ సెల్ ఫోన్లో లైవ్లో అనేక మంది వాక్యం వింటున్నారు. పొద్దస్తమానం వాక్యమే వింటారా? పొద్దస్తమానం వాక్యమే వింటారా? ఇది మంచిదే, వాక్యం కొరకు మాత్రమే వాడితే. కానీ వాక్యం మన వాళ్ళు చూసే వాటన్నిటిలో ఒక భాగం అన్నమాట. ఉదాహరణకి వందలో ఇది ఒక ఇరవై పర్సెంట్ మాత్రమే, ఎనభై పర్సెంట్ మొత్తం వేరే వేరే. యథార్థవంతులు నిజం చెప్పండి, చేతులెత్తి అవునా కాదా? అబద్ధాలు ఆడితే దేవుడు చూస్తున్నాడు, తాట తీస్తాడు. చెప్పండి. ఏ పది, ఏ ఎనిమిది, ఏ ఆరుగురో ఉంటారు దీన్ని కంట్రోల్ చేసుకునేవాళ్ళు. ఇక ఎక్కువ శాతం మంది ఇప్పుడు ఈ రెండు అయిపోగానే, ఈ టైము ఈ కూటాలు అయిపోగానే తర్వాత దీన్ని దేనికి వాడతారో మనకు తెలుసు. ఈరోజు టైముని చాలా తేలికగా తినేస్తుంది ఇదే. టెక్నాలజీలో దీన్ని బాగా డెవలప్ చేశాడు, అన్ని అందుబాటులోకి తెచ్చాడు. ఈరోజు చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని రకాలుగా చెడిపోవడానికి దీన్ని అద్భుతంగా వాడుతున్నాడు. దీని వా దీని ద్వారా జరిగే మంచి గోరంత అయితే చెడు కొండంత అన్నట్టు ఉంది ఇప్పుడు దీని పరిస్థితి. కొంతమంది మళ్ళీ ఆవేశపడకండి లైవ్లో ఉన్నోళ్ళు, అదేంటన్నయ్య దీనివల్లే కదన్నయ్య మీరు మాకు దొరుకుతుంది, అమ్మా దీనివల్లేనమ్మా, మంచిదేనమ్మా, అంతవరకే వాడితే ఎంత ధన్యత, కానీ నీ వల్ల కాదే, తర్వాత దానిలో ఉన్న అయస్కాంతపు శక్తి నిన్ను లాగుద్దే.